బాగా లీవ్ తీసుకున్నారు. మీ పిల్లల కంటే మీరు మరీ పాడైపోయిన వాళ్ళగా ఉన్నారు. క్లాస్ బంక్ కొట్టకూడదు, ప్రతిరోజు రావాలి మనం కదా. మీరు అన్ని చేసే పని చూడండి. ఈ వయసులో మేము ఇలా చెప్పాలా మీ అందరికీ? క్లాసులు డైలీ రండి, నేర్చుకోండి. సరే, ఇంకా చెప్పండి అమ్మా. వేరే ఏమేమి చేస్తున్నారు?
మేడం.
ఇంకా వేరే ఏమేమి చేస్తున్నారు? మీరు ఏమేమి చేసుకుంటున్నారు?
అలానే ఇంకా వేరే ఎవరైనా చేస్తున్నారు. వీళ్ళు ఓన్లీ ఒక గొడుగు తీసారు. అంటే వాళ్ళ పేరు రాయడం, వాళ్ళకి ఎవరికైనా ఒకవేళ లెటర్స్ రాయడం రాకపోతే చూపిస్తాం మేడం. లెటర్ ఇచ్చి అది ఏ లెటర్ ఫస్ట్ ఐడెంటిఫికేషన్ చేస్తామండి. వాళ్ళకి రాకపోతే మొత్తం మేమే నేర్పిస్తాం మేడం. ఒక కూడికలు అయితే ఒక రెండు నెంబర్లు ఇచ్చి, రెండు పైన ఎంత నెంబర్ ఉంటే అన్ని డిజిట్స్ తీయాలి. తర్వాత ఎంత నెంబర్ అన్ని డిజిట్స్.
మొత్తం అంతే.
24 రోజులు, 100 గంటలు చదివారు.
24 గంటలు, 24 గంటలు, 24 గంటలు.
రోజుకి ఎన్ని గంటలు కూర్చుంటున్నారు? 1 అవరే. ఓకే.
4 నుంచి 5 వరకు మేడం.
4 గంటలకే వచ్చేస్తున్నారా?
5 గంటలకే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు మేడం. 4 కల్లా ఇక్కడికి రీచ్ అవుతారు మేడం. 4 నుంచి 5. తర్వాత 1 అవర్ ఇక్కడ కొద్దిసేపు వీడియో అని, కొద్దిసేపు ఏమో
టచ్ చేస్తే అటు ముందు ఫోటో.
కొద్దిసేపు ఏమన్నా టెస్ట్.
వీళ్ళు ఇప్పుడు పేరు రాస్తారా? మీరు రాస్తారా మీ పేరు? ఎక్కడ రాపించండి. వర్క్ బుక్ ఎక్కడ? మీ వర్క్ బుక్ ఎక్కడ? మీకు రాయడానికి ఒక బుక్ ఇచ్చినాం కదా. సో మీ పేరు రాయండి. ఎక్కడ ఉంది? నా పేరు, what is చిరునామా?
Address.
Okay, address రాయండి.
దానికోసం.
నక్కపల్లినా? రాదు. సో మీరు సరిగా నేర్పించట్లా.
తను పొంగల్లో బాగా లీవ్ తీసుకుంది మేడం. అక్షరాలు కూడా సరిగ్గా.
క్లాస్ రావట్లేదు అంటున్నారు.
సంక్రాంతికి లీవ్ తీసుకుంది.
పొంగల్లో లీవ్ తీసుకున్నారు. మీ అందరూ కూర్చొని ఇలా ఏంటమ్మా అది? ఆ? దయచేసి నేర్చుకోండి. ఎగ్జామ్ పాస్ అయిపోవాలి మనం ఈసారి. నక్కపల్లి మండల్ లాస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ చాలా తక్కువ. ఆ? ఉండు స్వామి, నువ్వు ఉండు. నువ్వు అన్ని కాపీ కొట్టేసి పాస్ చేపిస్తున్నావు. ఆ? ఈసారి మంచిగా పాస్ అయిపోవాలి స్వయంగా. ఆ?
టీచర్స్ ఎక్కువ అయిపోతాయి, ఎక్కువ అవ్వాలి, అవేర్నెస్ రావాలి కదా. మనం ఎన్ని రోజు పక్కన పిల్లల్ని హస్బెండ్ని అడిగి రాసుకుంటామమ్మా, మనమే స్వయంగా రాయాలి.
నీకేం కావాలనుకో, ఎవరికైనా ఏదైనా లెటర్ రాయాలనుకో, బాబు రాయవా, ఇది రాయవా అలా అడగకుండా నీకు చదువుకున్నావు అనుకో, మేడం గారండి నాకు ఈ ఆపద ఉందండి అని మేడం గారికి ఒక చిన్నది రాస్తే చాలు, మేడం గారు అర్థం చేసుకొని మనకి కావాల్సింది ఇస్తారు.
మీరు సరిగా చదవాలి. నేను ఈ ఊరు కాదు కదా, నేను తమిళనాడు నుంచి. ఈ తెలుగు చాలా కష్టపడి చదివా. మీ అలాగే
నైట్ చదువుకోమంటారు, ఎందుకు వచ్చింది మాకు ఈ వయసులో అని మనం అనుకోకూడదు. మనం వేరే వాళ్ళ మీద వాళ్ళ మీద ఆధారపడకుండా
నైట్ స్కూల్ అలాగే ఉండేవి,
ఉండేవి.
మన పిల్లలన్నీ
అందుకే ఇప్పుడు మళ్ళీ తెచ్చారు.
మళ్ళీ నైట్ స్కూల్ ఆడవాళ్ళకి పూర్వం పల్లెటూరులో నైట్ స్కూల్ ఆతలు ఇచ్చి తెప్పించేవారు.
చెప్పించేవారు.
అటు సైడ్ విజ్ఞానం సైడ్ అంతా.
అక్షర దీపం అక్షర జ్యోతి అని అప్పుడు ఉండి అమ్మా.
అప్పుడు ఉంటే నైట్ స్కూల్
మన పిల్లలన్నా మనం అడిగితే
పల్లెటూరు అన్ని తెచ్చేవారు.
అప్పుడు వెళ్ళారా స్కూల్ కి?
అప్పుడు వెళ్ళలేదు.
అప్పుడు వెళ్ళలేదు.
అప్పుడు అమ్మగారి
నా టెన్షన్ మొత్తం పోయింది.
అక్కడ అమ్మగారి దగ్గర ఇక్కడ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా
అంటే మేడం పొంగల్ కదా మేడం, అందుకని.
పిల్లలకి చెప్తున్నారు కదా డైలీ స్కూల్ కి వెళ్ళండి, మీరు ఎందుకు రావట్లా?
పొంగల్ కదా మేడం, అందుకని.
బాగా లీవ్ తీసుకున్నారు. మీ పిల్లల కంటే మీరు మరీ పాడైపోయిన వాళ్ళగా ఉంటారు. క్లాస్ బంక్ కొట్టకూడదు, ప్రతిరోజు రావాలి మనం కదా. మీరు అన్ని చేసే పని చూడండి. ఈ వయసులో మేము ఇలా చెప్పాలా మీ అందరికీ? క్లాసులు డైలీ రండి, నేర్చుకోండి. బాగా లీవ్ తీసుకున్నారు. మీ పిల్లల కంటే మీరు మరీ పాడైపోయిన వాళ్ళగా ఉంటారు. క్లాస్ బంక్ కొట్టకూడదు, ప్రతిరోజు రావాలి మనం కదా. మీరు అన్ని చేసే పని చూడండి. ఈ వయసులో మేము ఇలా చెప్పాలా మీ అందరికీ? క్లాసులు డైలీ రండి, నేర్చుకోండి. సరే, ఇంకా చెప్పండి అమ్మా. వేరే ఏమేం చేస్తున్నారు?
చాలా హ్యాపీగా అనిపించింది మేడం.
ఇంకా వేరే ఏమేం చేస్తున్నారు? మీరు ఏమేం చేసుకుంటున్నారు?
అలా ఇంకా వేరే ఎవరైనా చేస్తున్నారు. వీళ్ళు వాళ్ళు గొడుగు తీసేస్తారు, అంటే వాళ్ళ పేరు రాయడం, వాళ్ళకి ఎవరికైనా ఒకవేళ లెటర్స్ రాయడం రాకపోతే తెప్పిస్తాం మేడం. లెటర్ ఇచ్చి అది ఏ లెటర్ ఫస్ట్ ఐడెంటిఫికేషన్ చేస్తామండి. వాళ్ళకి రాకపోతే మొత్తం మేమే నేర్పిస్తాం మేడం. ఒక కూడికలు అయితే ఒక రెండు నెంబర్లు ఇచ్చి రెండు పైన ఎంత నెంబర్ ఉంటే అన్ని డిజిట్స్ తీయాలి. తర్వాత ఎంత నెంబర్ అన్ని డిజిట్స్.